Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గవర్నమెంట్ మాది అంటూ అక్రమ కట్టడాలను కూల్చివేయకుండా అధికారులను బెదిరింపులకు గురిచేస్తున్న congress నాయకులు. రాష్ట్ర ప్రభుత్వం అక్రమ కట్టడాలపై ఉక్కుపాదం మోపుతూ హైడ్రాతో అక్రమార్కుల అడ్డుకట్ట వేస్తుంటే ఇక్కడ మాత్రం వేరే ఎమ్మెల్యేలుగా అధికారులకు ధమ్కీ ఇవ్వడంపై ప్రజల్లో భిన్నాభిప్రాయాలకు వెల్లువెత్తుతున్నాయి. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో congress నాయకులు గవర్నమెంట్ మాది, అక్రమ నిర్మాణాలను ఎట్లా కూలుస్తారు అంటూ అక్రమ కట్టడాలను కూల్చివేసేందుకు వచ్చిన రెవెన్యూ, మున్సిపల్ అధికారులను మాజీ మున్సిపల్ చైర్మన్, congress పార్టీ నాయకుడు మత్తామారి సూరిబాబు, ఇతర నాయకులు హెచ్చరించారు. మున్సిపాలిటీ పరిధిలోని 2వ వార్డ్ ప్రభుత్వ పాలిటెక్నికల్ కళాశాల సమీపంలో 170 పీపీ స్థలాన్ని ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారని ఫిర్యాదులు వచ్చాయి. ఈ మేరకు అక్రమ కట్టడాలను కూల్చివేసేందుకు జేసీబీతో tahsildar Jyotsna, municipal commissioner Srinivasarao, RI Adilakshmi, revenue సిబ్బంది పోలీసు బందోబస్తుతో వచ్చారు. విషయం తెలుసుకున్న congress పార్టీ నాయకులు అక్కడికి చేరుకుని కూల్చివేయొద్దని, 4 రోజుల సమయం ఇవ్వాలని అధికారులతో వాగ్వాదానికి దిగారు. జేసీబీతో అక్రమ కట్టడాన్ని కూల్చకుండా అడ్డుకున్నారు. congress నాయకులను వారించేందుకు పోలీసులు ప్రయత్నించగా వారిపై కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. గవర్నమెంట్ మాది, అధికారులను ఇక్కడి నుంచి బదిలీ చేయిస్తామని బెదిరించారు. దీంతో బస్తీవాసులు అక్కడికి చేరుకుని ఈ స్థలంలో అంగన్వాడీ పాఠశాల, పోచమ్మ గుడి, వినాయకుడి షెడ్డు ఏర్పాటు చేయాల్సింది ఉండగా ఆక్రమించుకున్నారని congress నాయకులతో వాగ్వాదానికి దిగారు. చివరికి తహసీల్దార్ జ్యోత్స్న ఆధ్వర్యంలో పోలీసు బందోబస్తు మధ్య అక్రమ నిర్మాణాన్ని కూల్చివేశారు. ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించారని ఫిర్యాదు రావడంతో కూల్చివేసినట్లు తహసీల్దార్ తెలిపారు. ప్రభుత్వ భూములను ఆక్రమించే వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. అసలు బెల్లంపల్లి ఎమ్మెల్యే ఉన్నారా? అధికారులకే ధమ్కీలు ఇస్తున్న ఇలాంటి నాయకులపై ఎమ్మెల్యే చర్యలు తీసుకుంటారా? బెదిరిస్తున్నట్లుగానే అధికారులను బదిలీ చేయిస్తారా అంటూ అక్కడి ప్రజల చర్చ. వేచి చూడాల్సిందే.
ఏది మీరు చేయతాను ఆమె చెప్పాను, మీరు చెప్తున్నారు, మీరు చెప్తారా? రమ్మని సార్, ఆగండి సార్. ఏదో పదాలు చేయమంట ఏమనుకుంటాను? ఇప్పుడు మేము అడుగుతాను ఇవ్వండి, మేము అడుగుతాను ఇవ్వండి.
ఎందుకు ఇవ్వాలి టైం? ఎందుకు ఇవ్వాలి?
ఎందుకు?
ఎందుకు గవర్నమెంట్ ల్యాండ్లో మీరు
గవర్నమెంట్ మాది. హలో,
మేడం దగ్గర అడగండి. మేడంకి వెళ్ళండి సార్, తీసుకొస్తాను. రండి రండి, మేడం అడగండి, మేడం అడగండి సార్. కాలు దెబ్బ తాకితే మీరు ఎందుకు వస్తారు సార్? వెళ్ళండి వెళ్ళండి, మేడం ఉంది అక్కడ, మేడంతో మాట్లాడండి.
కూలవద్దు.
4 డేస్ అడిగారు కదా, 4 డేస్.
ఎందుకు ఇవ్వాలి? అవసరం లేదు, నాతో మాట్లాడద్దు మీరు. నేను ఇయ్యను, నేను టైం ఇయ్యను అంతే. ఇక ఎస్ఐ గారు ఇట్లయితే కష్టం ఇక.
ఎవరున్నారు అందులో? ఎవ్వరు లేరు. బాయ్స్ ని ముడతారా?